దీని అదిగో చూపిస్తూ ఉండండి. దీన్ని కొరికేసి దీని లోపలికి వెళ్ళి దూరి తినేసినాయి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఇంట్రడక్షన్ చెప్పే లోపల నాకు నవ్వు వస్తుంది. ఒకసారి వినండి మీకు. దాన్ని
దాన్ని చూడు ఒకసారి వెనక.
బాల్ ఇప్పుడు దొంగ మొహంది, దొంగ మొహంది కావాలని డైవర్ట్ చేస్తుంది. క్యాచ్ పడతావా? చూపించి ఎట్లా పడతావో. ఇదిగో చలో పట్టు. అమ్మ అమ్మ అదిగో పట్టుకో సరిగ్గా. Very good. అయ్యయ్యో మూతి పగిలేది, ఇప్పుడు దీన్ని వేసుకెళ్ళాల్సి వచ్చేది. నాకు డౌట్ ఏమొస్తుందంటే అండి, ఇంట్రడక్షన్ చెప్పిన తర్వాత మొన్న అందరూ ఆయాసం వస్తుంది ఆయాసం వస్తుంది నేను రొప్పుతున్నాను అనుకున్నారా ఏంటి? నాకు అర్థం కాల. పక్కన డేజీ అంటే నాకు ఏదైనా పని చేస్తూ మాట్లాడుతుంటే ఆయాసం వస్తుంది. ఏ ప్రాబ్లము లేదండి నాకు. ఆరోగ్యపరంగా అన్ని టెస్టులు చేయించుకున్నాను, ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే వెయిట్ పుట్ ఆన్ అవటం మూలంగా మేబీ ఆయాసం వస్తుందేమో, అదర్వైజ్ ఏం ప్రాబ్లం లేదు. అదైతే ముందు క్లారిఫై ఇస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా ఒక ఇరవై ముప్పై మెసేజ్లు, ఒకళ్ళైతే డైరెక్ట్గా డాక్టర్ పేరే పెట్టేశారు. Thank you so much for your concern అండి. కానీ మేబీ డేజీ పక్క నుండి రొప్పుతుంది, దాని రొప్పు అనుకున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదు. సరే, ఇవాళ వీడియో మీకు day vlog అనమాట. day vlog అనే కంటే ఒక్కోసారి సంబంధం లేని వంటలు వండుతాం కదా, అలా ఇవాళ కొన్ని సంబంధం లేని వంటలు వండాను, కాంబినేషన్ లేని వంటలు. మీరు కూడా అలా చేస్తారా అనేది వీడియో చూసి చెప్పండి. సో వంటగదిలోకి వెళ్దాం పదండి.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपू।
ఇవాళ యాక్చువల్గా సంజనాకి కాలేజ్ లేదండి, అందుకని కొంచెం నేను కూడా నెమ్మదిగా లేచి పూజ ఎంత అయినాక అప్పుడు వంట చేసుకోవటం మొదలుపెట్టాను. ఇంకా ఎగ్ దోశ వేస్తున్నాను అనమాట. తెలిసిందే కదా, సింపుల్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాసెస్లో వేస్తారు. నేనైతే సింపుల్గా ఇట్లా దోశ బ్యాటర్ వేసేసి దాని మీద ఎగ్స్ వేసేసి, ఇంకా ఇది నల్లకారం కానీ ఏదో ఒకటి పప్పుల పొడి కానీ ఏది ఉంటే అది వేసేసిన తర్వాత కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేస్తానండి, ఎగ్స్కి సరిపోయేంతగా. దోశలు ఎలాగ ఉంటుంది కనుక అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా సంజనాకు ఒక దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ మామూలు దోశలే.
సో టిఫిన్ అయిపోయి చక్కగా అంతా అయిపోయినాక అప్పుడు ఫ్రెష్గా వంట చేయడానికి మొదలుపెట్టాను అనమాట. పైన కాకరకాయలు వచ్చినాయండి. ఈ కాకరకాయలు నేనేంటంటే మనకి సింపుల్గా ఇట్లా అటు పులుసు ఇటు ఇగురు కాకుండా చేస్తానన్నమాట. దానికి ముందు ముక్కల్ని మజ్జిగలో, పలచటి మజ్జిగలో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి ఉడకబెట్టేస్తామండి. ఇది మామూలుగా విలేజ్లో చేసే పద్ధతి. సో అట్లా మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఏమన్నా మజ్జిగ తరకలు ఉంటే కనుక అవి పక్కకు తీసేసి ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. కొంచెం నూనె మామూలుగా మనం ఫ్రైలకు పట్టినట్టుగా నూనె పడుతుందండి. ఆ నూనెలోకి ముందు ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకుని ముక్కల్ని మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ముక్కలు మంచిగా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకుని ఉల్లిపాయ ఒక పెద్దది మీడియం సైజు ఉల్లిపాయ వేసానండి. వేసి ఉల్లిపాయ కూడా సగం పైన వేగిన తర్వాత మళ్ళీ ఈ ముక్కల్ని వేసి కలుపుకున్నాక కొంచెం రెండింటిని కలిపి అలా వేయించుకుని సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. మనం ముక్కలు ఉడికిపెట్టుకునేటప్పుడు కూడా ఉప్పు వేస్తాం కనుక చూసేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఇదిగోండి, ఇది మామిడికాయ ఉందన్నమాట ఇంట్లో. సో తురిమి చింతపండు బదులు మామిడికాయ, మామిడికాయ సీజన్ అన్ని రోజులు ఇంకా ఎక్కువ మామిడికాయ వాడతాము. సో ఈ మామిడికాయ తురుమంతా కూడా దాంట్లోకి వేసేసుకుని పులుపు మనం తినేదాన్ని బట్టండి వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఇట్లా ముందు ఇవన్నీ కూడా కుక్ అవనివ్వాలి. ఇంక ఇప్పుడు కొద్దిగా బెల్లం, ఒక చూస్తున్నారు కదా మామిడి తురుము ఎంత వేసామో దాదాపుగా అంత పడుతుంది బెల్లము, ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. వేసేసి బెల్లం వేసిన తర్వాత కొంచెం నీళ్లు చిలకరించుకోవాలండి. అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనుకోండి, అంత మాత్రం వేసుకుని మంచిగా మూత పెట్టేసుకుంటే చక్కగా ఈ బెల్లం అంతా కరిగి పాకంలాగా వస్తుందన్నమాట. లాస్ట్లో కూర ఇదిగోండి ఇట్లా వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక రెండు మూడు రోజులు బయట కూడా నిలువ ఉంటుంది. మనకి మిద్దె తోటలో నాలుగు వంకాయలు వచ్చినాయండి. సో ఆ నాలుగు వంకాయలతోటి పచ్చి పులుసు చేస్తున్నాను. ఇక్కడ ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకున్నాను. వంకాయలు బాగా చిన్న చిన్నగానే ఉన్నాయండి, నాలుగు కాయలు. సో వంకాయలు పచ్చిమిర్చి వేసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక చిటికెడు ఉప్పేసి మంచిగా ఈ ముక్కల్ని యాగనివ్వాలి. అయితే ఊర్లో ఏంటంటే అమ్మాళ్ళు వంకాయల్ని చక్కగా నిప్పుల మీద కాల్చి చక్కగా చేతితోటి పిసికి పచ్చిపులుసు చేస్తారనమాట. వంకాయ బజ్జీ అని కూడా అంటారు. ఇంకా మనకి ఇట్లా చేతితో పిసికే అంత సీన్ ఉండదు, నాకు చేతితో మంట వచ్చేస్తాయి. ముక్కలు ఏగినాక చక్కగా గ్యాస్ ఆఫ్ చేసుకుని ముక్కలు చల్లారినాక మనం మిక్సీ జార్లోకి ఈ ముక్కలు, కొంచెం బెల్లము, కొంచెం ఉప్పు ఇవన్నీ కలిపి ఒకసారి మనం మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలండి. బెల్లం తరుగు కూడా కలిపేసుకుని ఇక్కడ మనకి ఇట్లా మంచిగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. దీనిలోకి ఒక పెద్ద ఉల్లిపాయ, ఉల్లిపాయని కొంచెం మనం ఇట్లా చేతితోటి మీద వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. కొంచెం అట్లా మరి డైరెక్ట్గా వేసేయకుండా వేసేసుకుని మంచిగా కలిపేసి చింతపండు కూడా చింతపండు పేస్ట్ కొంచెం వేసేసుకొని ఇంకా ఇవన్నీ మనం సరిపడా వాటర్ అనేది సరిపడా చూసుకొని నీళ్ళు కలుపుకోవాలి. తర్వాత తిరగమాత పెట్టుకోవడమేనండి. ఇంకా అంతే, మన పచ్చిపులుసు రెడీ అయిపోయింది. ఇంకా ఇవన్నీ నేను ప్యారలల్గా ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయలేదు. ఒక ఒక పొయ్యి మీద ఇది, ఒక పొయ్యి మీద అది అన్నీ నడుస్తూ ఉంటాయి. మీకు రెసిపీ అర్థం కావడం కోసం అని చెప్పి నేను ఒక దగ్గర చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుకుందండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అయితే ఏముందిలే సునీత మాకు తెలియదా అనుకోకండి. నేనేంటంటే చక్కగా ఇట్లా శుభ్రంగా కట్ పొట్టు తీసేసుకుని అల్లానికి వెల్లుల్లిపాయకి కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాను. దీనిలోకి కొంచెం ఉప్పును ఒక రెండు గరిటెలు నూనె వేసామనుకోండి, వాటర్ అనేది అస్సలు వేయకోకుండా మంచిగా గ్రైండ్ చేసేసుకుంటే మీకు రెండు నెలలు ఉండవండి, పేస్ట్ కలర్ అనేది మారదు. ట్రై చేసి చూడండి ఒక్కసారి. సో ఇట్లా ఇవాళ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకున్నాను. దీన్ని గాజు సీసాల్లోకి తీసుకోవాలండి. గాజు సీసాల్లోకి తీసుకుని చక్కగా అట్లా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతైనా ఎప్పటికప్పుడు నూరేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరనుకోండి, కానీ మనం పనుల హడావుడిలో అప్పటికప్పుడు అవ్వదు కనుక ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను. ఇంకా పప్పు టమాటా కూడా తిరుగుమాత పెట్టేసుకున్నానండి. అయితే అప్పడాలు కొన్ని అప్పడాలు వేయించుకున్నాను. అప్పడాలు ఏంటంటే ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మనం ఒకటే అప్పడం అలా వేసామనుకోండి నూనెలోకి ఇట్లా ముడుచుకుని పోతుంది కదా, అలా ముడుచుకోకుండా రెండు అప్పడాలు కలిపి ఒకసారి వేసామంటే కనుక చక్కగా వస్తాయి అన్నమాట. కాకపోతే నేను ఇక్కడ మూకుడు చిన్నది తీసుకున్నాను కనుక ఆయిల్ తక్కువ పోయటం కోసం చిన్న మూకుడు తీసుకున్నాను కనుక కొంచెం అంచులు మడతపడ్డాయి, కానీ లేకపోతే చక్కగా వస్తాయి అప్పడాలు. ఆయిల్ కూడా అసలు సరిపడా కాగినాక వేసామనుకోండి ఇట్లా అప్పడం మీద నూనె నూనె ఉండకుండా చక్కగా బాగుంటాయి అన్నమాట. ఈసారి ట్రై చేసి చూడండి అప్పడాలు వేయించేటప్పుడు ఇట్లా.
ఏం చేస్తున్నాడు ఈరోజు దీనికి?
బుట్ట, దీన్ని కొత్త పేరు పెట్టాం, బుట్టేశ్వరి. బుట్టేశ్వరి. నేను ఈ మధ్య హెయిర్ కలర్ వేసుకుంటున్నాను కదా, సో ఈ మధ్య నేను ఎందుకు చెప్తున్నాను అంటే హెన్నా ఇండిగో కాకుండా హెయిర్ కలర్ వేసుకుంటున్నాను. వంట అయిపోయినాక హెయిర్ కలర్ వేసుకుంటే ఇది వచ్చిందనమాట, దానికి కూడా అలా పెట్టేశాను. హెయిర్ కలర్ గురించి అంటే నేను కలర్ వాడతాను, ఏ కలరు ఏంటి ఎలా వాడాలి అనేది డీటెయిల్స్ కావాలంటే కామెంట్స్లో అడగండి, నేను క్లియర్గా వీడియో చేస్తాను. ఇప్పుడు ఒకటి చూపిస్తారండి.
ఈ రెండు చూడు అసలు మన కోడి పుంజులను చూడు.
పదండి. పొట్టి దీనికి కొత్త పేరు పెట్టాము, పుట్టేశ్వరి.
కాదు.
డంబు డంబు అసలు సిగ్గు సరం డం డంబేశ్వరి. మీకు ఒకటి చూపిస్తారండి. ఇది చూసారా, ఇట్లా ప్రతిదానికి శకలాలు మిగులుతున్నాయి అన్నమాట, గుర్తులు, తీపి గుర్తులు. ఇలా నేను వీటి కోసమే పెట్టి పోషిస్తున్నట్టుంది మొక్కలు, ఉడతల కోసం. అందుకని చెప్పి ఇదిగోండి ఇవాళ నాకు ఇష్టం లేకపోయినా కానీ ఇట్లా కట్టాను. కానీ నాకు తెలిసి ఇందులో కూడా కొరికేసినాయి. అబ్బో చూసారా, కొరికేసినాయి దొంగ మొహాలు. దీని దీని గొరకల బాగానే ఉంది. ఈ మామిడికాయలేమో బుజ్జి చెట్టు చూస్తున్నారు కదండి, మా ఇంటి ముందు పెట్టాను రసాలు, ఏరుకోరి పెట్టాను చిన్న రసాలు. అయితే ఇది ఉడతల కోసం కాదు, మనుషుల కోసమే, మనుషుల నుంచి కాపాడటానికని కట్టాను అనమాట. ఇప్పుడు చాలాసార్లు మీరు నేను ఏ ఫ్రూట్స్ చూపించినా మీ మొక్కలకి ఎవరు కొయ్యరా ఇట్లా అడుగుతుంటారు కదా, కోస్తారండి, అందుకే కాపాడటానికి కట్టాను. కొంచెం ఓపెన్గా ఉంటే గబాలు తుంపుకెళ్ళిపోతారు కదా, ఇదంటే ఓపెన్ చేయాలి జాగ్రత్తగా, టైం పడుతుంది, ఈ లోపల ఎవరో ఒకరు చూస్తారని భయం ఉంటుంది అన్నట్టుగా కట్టా. వాటర్ యాపిల్స్ కూడా ఇంతే అండి, సగం సగం తినేసి పడేస్తాయి. చూసారా మొత్తం అన్నీ ఎట్లా రాలిపోయినాయో, తినేసి చక్కగా తినే ఏయో పోనీ మొత్తం తింటే బాగుండు, తినవు, సగం తిని పడేస్తాయి, మళ్ళీ ఇంకో వేరే కాయలు పాడు చేస్తాయి. అన్నీ మేము కోసుకుందాము. దీని అదిగో చూపిస్తూ ఉండండి. నాకు పెద్ద కిందటి జన్మలో శత్రువులు ఏమయ్యి
ఈ ఇయరే అమ్మ నీకంతా.
అంటే ఏం చేసాము అమ్మ, మనం పోయిన సంవత్సరం బతికిచ్చాం కూడా కదమ్మా ఉడత పిల్లని, మళ్ళీ ఎందుకు అట్ట చేస్తున్నాయి? పాపం చచ్చిపోయి దాన్ని బతికిచ్చాము. ఇదిగోండి చూసారా, అస్సలు అస్సలు నాలుగు కాయలు ఉన్నాయి కదా అని సంతోషంగా వెళ్ళా. నాకు ఇటు కనపడింది గుర్తిట్లా,
చాలు.
మొక్కకే ఇచ్చేద్దాం. అదిగోండి గూడు పెట్టింది ఇక్కడ.
అందులో ఎగ్స్ ఉన్నట్టున్నాయి కదా.
ఇదిగో, కానీ మనం టచ్ చేసామని అనుమానం రాకూడదంట. బుజ్జి బుజ్జి కాయలకే తినేస్తుంటే నా ప్రాణం అంతా చచ్చిపోతుంది. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఇంకో తీపి గుర్తు ఇది. అట్లానే ఏం చేశాను నేను, పెద్ద తెలివితేటలు వాడి వంటగదిలోకి వెల్లుల్లిపాయలు తెచ్చుకుంటే ఆ నెట్టుని ఇక్కడ తొడిగాను అనమాట. ఇటు రెండు దగ్గరికి సుతారంగా దీన్ని కొరికేసి దీని లోపలికి వెళ్ళి దూరి తినేసినాయి. ఇంకెందుకు, నేనే తినేస్తాను. ఈ కోసేద్దాం ఇప్పుడు. కొన్ని కొన్ని ఇట్లా నాకు నచ్చకపోయినా చేశాను. అంటే కొంత పక్షులకి వాటికి ఫుడ్ వెళ్ళాలి కానీ మరి మనకు కూడా కావాలి కదండి, సచ్చేదాకా చాకరీ చేస్తున్నాము. ఇదిగోండి ఇట్లా కట్టాను, మరి చూద్దాం ఏమవుతాయి అనేది. సో ఇవాళకైతే వీడియో మొత్తానికి ఇలా జరిగిందనమాట. ఇవాళ రోజు ఇలా ముగిసింది. నా తింగిరి వంటలు, టేస్టీగా ఉంటాయిలేండి తింగిరి వంటలు అంటే, కాంబినేషన్ లేని రెసిపీలు. నేను చేసిన పనికి ఉడతలు చేసిన అల్లరి మొత్తానికి ఇదిగోండి. దీనికి ఏదో చూపించాలంటే ఏం చూస్తావు? నా మొహం ఏముంది ఇక్కడ ఇంక నువ్వు చూడటానికి? నువ్వు అవన్నీ ఏం కాపలా కాయవు, నీకు నేను కాపలా
దానికి ఓన్లీ కాకే పడదు.
ఊరికే పరిగెట్టించేదానికి వాటిని. సో ఇట్లా గడిచిందండి రోజు. మీరేం చేస్తున్నారు? అప్పుడప్పుడు మీరు కూడా ఇలా చేస్తారా వంటలు? చెప్పండి comments సరదాగా. సో సరదా సరదా వీడియో ఇవాళ. సో అలా జరిగిందనమాట. పనులు అయితే తోట పనులు ఇంకా ఉన్నాయి, అవేం షూట్ చేయను ఇప్పుడు. పైకి వెళ్ళి కొంచెం బాగా చేసుకుంటాను, అవేం షూట్ చేయను ఇప్పుడు. ఈ రోజుకైతే వీడియో ఇదండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మాత్రం కోరుకుంటాను. మీ సునీతగా.